ఇచ్చిన హామీని నెరవేర్చండి, మా మనోభావాలతో ఆడుకోకండి అని బహుజన ఐక్యవేదిక రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, జేఏసీ కార్యవర్గ సభ్యులు పనబాక హేమంత్ అన్నారు. ప్రజాస్వామ్యంలో నాయకులు వస్తుంటారు, పోతుంటారు, వ్యాపారవేత్తలు మారుతుంటారు, పదవులు లాభాలు ఏవీ శాశ్వతం కాదు అని, కానీ ఇక్కడ తరతరాలుగా జీవిస్తున్న ప్రజలు, వారి మధ్య ఉన్న అనుబంధాలు మాత్రం శాశ్వతం. రాజకీయ ప్రయోజనాల కోసం లేదా వ్యాపార లాభాల కోసం ఈ ప్రాంత ప్రజల సెంటిమెంట్ను విస్మరిస్తే ఊరుకునేది లేదని పనబాక హేమంత్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పనబాక జనార్దన్, మీజూరు మాధవ్, పనబాక హేమంత్, జమీ ప్రసాద్, భూపతి మోహన్ సాయి, ముమ్మడి వెంకట సుబ్బయ్య, కుదురు కోటేశ్వరరావు, కనుపూరు కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఏవైతే పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్ని జిల్లాలుగా చేస్తారని హామీ ఇచ్చారు. ఆయన ఆ హామీని నిలబెట్టుకున్నారు. ఆ విషయంలో ఆయన మనం సమర్థించాలి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు పడుతున్న బాధలను చూసి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు. మీ గూడూరు నియోజకవర్గాన్ని ఈ 5 మండలాలను తీసుకెళ్లి నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని ఆయన నెరవేర్చుకున్నారు. మీరిచ్చిన హామీని నెరవేర్చాలని మేము జేఏసీ తరఫున అడుగుతున్నాం. ఈ 5 మండలాలు ఒకటిగా ఉన్నాయి. ఈరోజు విడగొట్టడం చాలా బాధాకరం. మా కోట, వాకాడు, చిట్టమూరు ప్రజల మనోభావాలు మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు దయచేసి చూడొద్దు. రాజకీయ నాయకులు ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు. వ్యాపారస్తులు ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు. ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు ఇక్కడే ఉంటారు. స్థిర నివాసాలు ఇక్కడే ఉన్నాయి. మా ఆర్థిక వ్యాపార లావాదేవీలన్నీ ఇక్కడే ఉన్నాయి. మా యొక్క కట్టుబాట్లన్నీ ఇక్కడే ఉన్నాయి. దయచేసి పాలకులు మీరు అర్థం చేసుకోండి. మీ ప్రయోజనాలకి మా ప్రాంతాన్ని విడగొట్టద్దు. ఈరోజు చాలా బాధతో ఉన్నారు కోట మండల ప్రజలు. ఈ నియోజకవర్గాన్ని ఒకటిగా ఉంచాలనే ఉద్దేశంతో ఈ జేఏసీ ఏర్పడింది. గూడూరు జేఏసీకి మద్దతుగా ఈ కోట, వాకాడు, చిట్టమూరు మండలాలు కలిపి జేఏసీ ఏర్పడింది, కానీ కోట మండలం ఏర్పడలేదు. ఇక్కడ ఉద్యమం ఇక్కడ చేసామంటే వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చేసాం. వాకాడులో కోటలో చేయలేదని కాదు, చిట్టమూరులో చేయలేదని కాదు, వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేశారు, ఇక్కడ చేస్తున్నాం. వాళ్ళని కలుపుతారని వాళ్ళు ఆశపడ్డారు. ఆశని ఈరోజు మీరు భంగం చేశారు. దయచేసి ఒకసారి పునరాలోచించి ఈ ఏవైతే ఈ నియోజకవర్గ పరిధి ఉందో ఈ నియోజకవర్గాన్ని మొత్తం తీసుకెళ్లి నెల్లూరులోనే కలపండి, లేని పక్షంలో తిరుపతిలోనే ఉంచండి. మీ హామీని మీరు నెరవేర్చుకుంటారని మేము ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.